వెనిజులా అధ్యక్షుడు నికోలస్ మదురోను అదుపులోకి తీసుకోవాలనే అమెరికా నిర్ణయము ఇప్పుడు అంతర్జాతీయంగా ఉద్రిక్తత పరిస్థితి నెలకొంది. ఈ పరిణామాల నేపథ్యంలో అమెరికా అధ్యక్షుడు ట్రంప్ 2027 నాటికి సైనిక ఖర్చులు ఏకంగా 50% పెంచబోతున్నట్లు ప్రకటించాడు. అంటే 2027 బడ్జెట్లో సైనిక ఖర్చు కోసం 1.5 ట్రిలియన్ డాలర్లు, అంటే భారత్ కరెన్సీలో సుమారు 134 లక్షల కోట్లు పెంచుతామని ఆయన స్పష్టం చేశారు. ప్రస్తుతం ప్రపంచ పరిస్థితులు ఆందోళనకరంగా, ప్రమాదకరంగా ఉన్నందున ఈ భారీగా ఈ పెంచవలసి వచ్చిందని ట్రంప్ పేర్కొన్నాడు. అలాగే మదురోను అదుపులోకి తీసుకుని ఆయనపై డ్రగ్ అక్రమ రవాణా ఆరోపణలు మోపి విచారణ కోసం అమెరికాకు తీసుకురావాలంటూ సైనిక చర్యలకు ఆదేశించిన కొద్ది రోజులకే ట్రంప్ ఈ ప్రకటన చేయడం గమనార్హం. ప్రస్తుతం అమెరికా సైనిక దళాలు కరేబియన్ సముద్రంలో మోహరిస్తూనే ఉన్నాయి. అలాగే 2026 సంవత్సరానికి అమెరికా సైనిక బడ్జెట్ 901 బిలియన్ డాలర్లకు నిర్ణయించారు. ఈ మధ్య ట్రంప్ జాతీయ భద్రతా కారణాల దృష్ట్యా డెన్మార్క్కు చెందిన గ్రీన్లాండ్ను కూడా స్వాధీనం చేసుకోవాలని భావిస్తున్నట్లు ప్రకటించారు. అలాగే కొలంబియాలో సైనిక చర్యలు చేపట్టడానికి కూడా తాను సిద్ధంగా ఉన్నానని సూచించాడు. అలాగే మరోవైపు అమెరికా విదేశాంగ కార్యదర్శి క్యూబాకు ప్రమాదం పొంచి ఉందని హెచ్చరించాడు. వీటన్ని కారణాల దృష్ట్యా సైనిక వ్యయం పెంచినట్లు ట్రంప్ స్పష్టం చేశాడు.